Hi friends, welcome back to Nalgonda Ammaie. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మాత్రం మర్చిపోకండి. అస్సలు ఆలస్యం చేయకండి, మీకోసం చిన్న టిప్స్తో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియోలో పర్ఫెక్ట్ గులాబ్ జామున్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం పాకాన్ని ప్రిపేర్ చేద్దాం. ఎందుకంటే పిండిని కలిపి మనం పక్కన పెడతాం కాబట్టి అది ఆరిపోతుంది. మనం ఫస్ట్ ఎలా చేయాలో చూద్దాం పాకాన్ని. దానికోసం 1 కప్ అంతా షుగర్ వేసుకోండి. మనం ఏ కప్పుతోనైతే షుగర్ వేసుకున్నామో దాంతోనే వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసాక షుగర్ మంచిగా కరిగించాలి, జిగురు జిగురు వచ్చే వరకు. షుగర్ కరిగిన తర్వాత ఎలాచి పౌడర్, కుంకుమ పువ్వు వేసి రోజ్ వాటర్ ఉంటే కూడా వేయొచ్చు. స్లిమ్లో బాగా మరిగించాలి ఇక పాకాన్ని. సెకండ్ స్టెప్ వచ్చేసి మీకు కావాల్సినంత కన్సిస్టెంట్ గులాబ్ జామ్ని 2 కప్స్ తీసుకోవాలి. ఏ బ్రాండ్ తీసుకున్నా ఏం కాదు పిండి. మీరు ఎక్కువ చేయాలన్నా తక్కువ చేయాలన్నా ఈ క్వాంటిటీలో అడ్జస్ట్ చేసుకోవాలి. మీకు సరిపోయేంత తీసుకోండి పిండి. నాకైతే 2 కప్స్ పిండి తీసుకుంటున్నాను నేను. వాటర్తో అయినా మిల్క్తో అయినా కలుపుకోవాలి. నేనైతే వాటర్ పోసి చేశాను, మా కాడ పాలు లేక. మీ కాడ పాలు ఉంటే పోసి చేయండి. మీరు 4 వంతులు పిండి తీసుకున్న ఒక ఎత్తు వాటర్ తీసుకోవాలి అన్నమాట. ఎందుకంటే అటు ఇటు అయినా కానీ లైట్గా చేసుకోవాలి, పిండి పిసుకోవాలి మంచిగా. చపాతి పిండి కలిపినట్టు కాకుండా నార్మల్గా మంచిగా కలపండి, ఉండలు లేకుండా. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు పలిగిపోతుంది అన్నమాట గులాబ్ జాము. అందుకనే మంచిగా కలపండి. పిండిని మంచిగా పర్ఫెక్ట్గా కలిపితేనే క్వాంటిటీ ఉంటుంది అన్నమాట. కలిపిన తర్వాత ప్లేట్ పెట్టి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టి ఆ తర్వాత తీసుకోండి. పిండి మాత్రం ఇలా స్మూత్గా ఉంటుంది అన్నమాట. మనం ఎంత మంచిగా కలుపుకుంటే అంత మంచిగా ఉంటుంది, ఉండలు లేకుండా. ఎందుకంటే మనం ఆయిల్లో వేసినప్పుడు అది పలగకుండా ఉండాలంటే మనం మంచిగా కలుపుకోవాలి పిండిని. మనం చిన్న సైజుల్లోనే చేసుకోవాలి గులాబ్ జాము, పెద్ద సైజులో చేసుకోవద్దు. ఎందుకంటే చిన్న సైజులో చేసుకుంటేనే మనం ఆయిల్లో వేసినప్పుడు పెద్దగా అవుతాయి. అందుకే మనం చిన్న సైజులో చేసుకోవాలి, పెద్ద సైజులో వద్దు. ఒక చేతితో కాకుండా రెండు చేతులతో కూడా చేసుకోవచ్చు, పర్లేదు. రెండు చేతులతో చేసుకుంటే మనకు మాత్రం మంచి గుండ్రంగా రావాలి ఇట్లా గులాబ్ జాము మొత్తం. మనం పిండిని సరిగా కలుపుకోకపోవడం వల్లనే మనకి పగిలిపోతాయి అన్నమాట ఆయిల్లో. అలా చేసుకోకుండా మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా మంచిగా గుండ్రంగా చేసుకోవాలి అన్ని గులాబ్ జాము. థర్డ్ స్టెప్ వచ్చేసి మనం ఆయిల్ పోసుకోవాలి, స్లిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే నార్మల్ హీట్లోనే కాగాలి, ఓవర్గా కావద్దు. ఎందుకంటే మనం గులాబ్ జాము వేసినప్పుడు లోపల ఉడకదన్నమాట. ఆయిల్ బాగా హీట్లో ఉన్నప్పుడు గులాబ్ జాము అన్నది పగిలిపోతుంది అన్నమాట. నార్మల్ హీట్లోనే బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి గులాబ్ జాము. గంటతో అటు ఇటు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఒక పక్క అవుతుంది ఒక పక్క కాదన్నమాట. అందుకని కలుపుతూ ఉండాలి, బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. డీప్ ఫ్రై చేయొద్దు, నార్మల్గా ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ గులాబ్ జామున్ చక్కగా వేయించిన తర్వాత ఆ గులాబ్ జాముని వేడివేడిగానే వేడిగున్న పాకంలోనే వేయాలి, ఎందుకంటే టేస్టీగా స్వీట్గా ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ టైం చేసినా కూడా గులాబ్ జామ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు నా యొక్క ధన్యవాదములు. చలో బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి గాయస్. మీ Nalgonda Ammaie.